గోరింటాకు పడుతున్నాను. గోరింటాకు గోరెంట్
సౌండ్ పెద్దగా వస్తుంది, సౌండ్ చాలా వస్తుంది.
ఏహే వద్దిగా, అసలు తలకి ఇంకా మెత్త పెడితే గేయలేక సరిపోయింది నీ తలకి, మంచిగా సరిపోయింది.
సరే సరే.
అమ్మకి గోరింటాకు పెడుతున్నా తలకి. ఇట్లా కాదు, ఇట్లా నువ్వు తలకాయ పైకి ఎత్తి ఇట్లా అన్నదా, ఇట్లా పెడితే తలకాయకి మంచిగా అంటిద్ది అన్నమాట.
అడుగున పెట్టాలి, అడుగున ఉన్నాయి లోపల.
అట్లాగా నేను చెప్తా ఫస్ట్ ఇట్లా అన్న తర్వాత తర్వాత మొత్తం పెడతా. అక్కడ వీడియోలో నేను చూస్తూనే ఉంటాను, కళ్ళు మూసుకొని ఉంటాను. అమ్మకి తల నొప్పి లేవకుండా చుండ్రు రాకు అంటే ఆ వాస్తవానికి అమ్మకి చుండ్రు లేదు, పేలు లేవు, ఈపులు లేవు, అన్నీ తెల్లింటికలే. అందుకని కొంచెం తల కూల్ అవ్వాలని ఆలోచించి ఆలోచించుతుంది బాగా, ఆలోచించొద్దన్నగానే ఆలోచిస్తుంది. అందుకనే కొంచెం చల్లబడాలని గోరెంటాకు పెడుతున్నా. మొత్తం ఇలా పెడుతున్నా మొత్తం అమ్మకి. చూడండి ఎలా ఉంటుంది మంచిగా. ఇలా పొరలు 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 తీసి పెట్టాలన్నమాట. ఎందుకంటే మాడకి మాడకి ఇట్లా ఇగో చూడండి, మాడకి ఇట్లా మాడకి ఇట్లా తలగాలన్నమాట గోరింటాకు మొత్తం రసం అనేది.
అవును,
అప్పుడు తల ఎంటుకలున్న ఏమంటారు
చుండ్రుండా ఏదన్నా బాధ.
అది వెరీ గుడ్ అట్లా అనమాట. అందుకని ఇగో ఇట్లా ఇట్లా రుద్ది ఇగో ఇట్లా అన్నారు, గోర్లతో కూడా ఇలా అనాలన్నమాట చిన్నగా. మొత్తం ఇది పెట్టేయడం అయిపోయింది అమ్మది. ముడి కూడా వేసారనమాట. చూడండి ఎంత ముద్దుగా వేసాను అమ్మకి. ఇది చూడమ్మ, చేయి కూడా ఎర్రగా పండింది. నేను కూడా ఒక రోజు పెట్టుకోవాలి తలకి మొత్తం. ఇగో నీట్గా. ఒక్క నిమిషం లైన్లో ఉండరా. ఇగో ముడి చూడు కొప్పు స్టైల్గా వేసాను అనమాట. సరే మరి బాయ్ మరి. నీళ్ళు కాబట్టిన మసులుతో వామ మసులుతోనే ఆమె నీళ్ళు. అమ్మకి హెడ్ వాష్ చేస్తాను అనమాట, స్నానం చేపిస్తున్నా. అంటే తల ఒకటే రుద్దుతున్నా. తల షాంపూ దగ్గర పెట్టుకున్నావుగా, అది కరెక్ట్గా చేసేలోపు ఐస్ క్రీమ్ బండి వస్తుంది, అది కీచు మిఠాయి బండి.
ఇగో
నువ్వు తల రుద్దుకో చిన్నగా, తర్వాత నేను మళ్ళీ రుద్దుతా. కానీ వీడియో రుద్దుతున్నా.
సరే.
మీరు కూడా మీ అమ్మకి ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్నా చేతకానప్పుడు అమ్మకి ఇలా ఇట్లా అనాలన్నమాట మొత్తం. షాంపూ వేసిన కొంచెం కొంచెం రుద్దుకో షాంపూ. పెద్దకి రాలే, సత్తకి రాలే, కరెక్ట్ టైంకి రా వీలైతే. ఓకేనా? కీచు మిఠాయి ఇందాక సౌండ్ వచ్చింది కదా, కీచు మిఠాయి కరెక్ట్గా ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు అందరూ వస్తున్నారు అన్నమాట రోడ్డు మీద అనమాట. కీచు మిఠాయి తలస్నానం చేపించడం అయిపోయింది. ఓకేనా?
నాకు తలతాను చేపించిండమ్మా నా కొడుకు.
నేను చెప్తాను ఆల్రెడీ, నీ అమ్మ మళ్ళీ నువ్వు చేయించినట్టు మొత్తం. సరేనా? తల మంచిగా ఆరబెట్టు.
సరే. తెల్లారిందే సోయలేదు, అంత నిద్రపోయినా, అంత చక్కగా పోసిండు.
వేడి వేడి నీళ్ళు
వేడి వేడి కాలే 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 నీరు పోసిండమ్మా.
టీ తాగిగా.